ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 26 భాగవత వైభవంబు శ్లోకము 201 నుండి 216. భావము: నేనే శ్రీహరి మాయాశక్తిని తెలుసుకోలేకున్నాను. ఇక తెలుసుకోవడానికి సనందుడు, సనకుడు, సనత్కుమారుడు మొదలైన సజ్జన సంఘాలకు మాత్రం వీలవుతుందా? ఆదిశేషుడు ఇతరమైన ఆలోచనలన్నీ వదిలిపెట్టి బుద్ధిని సదా భగవత్సేవకే అంకితం చేశాడు. 1000 నోళ్లతో ఆ పరమేశ్వరుని చరిత్రను అనురక్తుడై కీర్తిస్తూ ఉంటాడు. అట్టి శేషుడు కూడా ఆయన మాయా మహిమ ఎలాంటిదో తెలుసుకోలేకున్నాడు. ఇక ఇతరుల సంగతి చెప్పాలా? ఎవరు ఇతర చింతలు మాని సదా శ్రీమన్నారాయణుణ్ణి దృఢంగా నమ్మి సేవిస్తారో వాళ్లను ఆశ్రితులు అర్చించే పాద పద్మాలు కలవాడైన పద్మనాభుడు మిక్కిలి దయ కలిగి కల్లా కపటం లేని మనస్సుతో అనుగ్రహిస్తాడు. అలా భగవంతుని సేవించి ఆయన కృపకు పాత్రులైన వాళ్ళు మాత్రమే సాటిలేనిది, దాటరానిది అయిన ఆ భగవంతుని మాయను నిరంతరం తరింపగలుగుతారు. ఇంతేకాదు, ఇంకా కొందరు పుణ్యాత్ములున్నారు. వాళ్ళ సంగతి వివరిస్తాను విను. వాళ్ళు సంసారంలో మునిగి తేలుతూ దినాలు గడిపిన చివరికి కుక్కలు నక్కలు పీక్కొని తినే ఈ శరీరాలపై మమకారం పెట్టుకోలేదు. తమ దేహాలను పూర్తిగా భగవంతునికి అర్పించారు. నేను బ్రహ్మదేవుడిని కదా అన్న గర్వంతో ఒక్కొక్కసారి రజోగుణం నన్ను ఆకర్షిస్తుంది. ఆ సందర్భంలోనే నేను ఆ మహాత్ముని తత్వం ఇలాంటిదని తెలుసుకోలేను. రజోగుణం వదిలి భక్తియుక్తుడనై ఆయన పాద పద్మాలను శరణాగతి భావంతో సేవించేటప్పుడు మాత్రమే ఆ భగవన్ మహిమ తెలుసుకోగలుగుతున్నాను. అందుచేతనే శాస్త్రాలపై ఆధారపడక భక్తి జ్ఞాన యోగాలతో మాత్రమే నేను ఆ పరమాత్మను సేవిస్తాను. నేను కాదు, సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు, నీవు మొదలైన వాళ్ళు భగవంతుడైన శివుడు, దైత్యులను పాలించే ప్రహ్లాదుడు, స్వయంభువుడనే మనువు, అతని భార్య శతరూప అనే సతీమణి, వాళ్ళ కుమారులైన ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, పుత్రికలైన దేవహూతి మొదలైన వారు, ప్రాచీన బర్హి అనే రాజేంద్రుడు, రుభువు అనే మహర్షి, వేనుని తండ్రి అయిన అంగుడు, ఉత్తానపాదుని కుమారుడగు ధ్రువుడు భగవన్మాయను తరింపగలిగిన వారే. ఇంకా విను.